Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి ఫిబ్రవరి 2, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఈ నెల కువైట్ నేషనల్ డే సెలబ్రేషన్స్ కోసం చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు 6 గవర్నరేట్లలో 6 పబ్లిక్ పార్కులను సిద్ధం చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ ప్రస్తుతానికి చాలా చకచకా చేస్తున్నట్లు వాళ్ళు తెలియజేయడం జరిగింది. సో ఈ నెల 25, 26 తారీఖున కువైట్ నేషనల్ డే మరియు లిబరేషన్ డే రెండు జరుపుకున్నారు. ఆ విషయం మీకు అందరికీ తెలుసు కదా. కువైట్ నేషనల్ డే వచ్చి 63వ నేషనల్ డే అది. అలాగే లిబరేషన్ డే వచ్చి 33వది. సో ఈ రెండు సెలబ్రేషన్స్ వరుసగా ఉంటాయి. 25వ తారీఖున వచ్చి నేషనల్ డే, 26వ తారీఖున వచ్చి లిబరేషన్ డే. ఈ రెండు ఈ నెల 25, 26 అయితే నిర్వహించున్నారు. ఆ రెండు రోజులు కూడా పబ్లిక్ హాలిడేస్గా ఉండనున్నాయి. అయితే ఆ వేడుకలు నిర్వహించడానికంటూ ఒక ప్లేస్ కావాలి కదా, కాబట్టి ఒక్కొక్క గవర్నరేట్లో ఒక్కొక్క పబ్లిక్ పార్క్ ఏదైతే ఉంటుందో ఆ పార్క్ని చూస్ చేసుకొని తల పార్కుల్ని చాలా గ్రాండ్గా ముస్తాబైతనగా చేస్తున్నారు ఈ వేడుకల కోసం. కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు కువైట్ వ్యాప్తంగా ఎవరైతే నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకుని తనిఖీలు ఏదైనా కొనసాగిస్తున్నారు. ఈ తనిఖీల్లో భాగంగా కువైట్లోని Farwaniya, Fahaheel, Mahboula, Mangaf, Jleeb Al Shuwaikh, Salmiya, Hawally, Kabd మరియు జాబ్రియా ఇలాంటి ప్రాంతాల్లో నిర్వహించిన తనిఖీల్లో భాగంగా 559 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీరిలో ఎక్కువ శాతం మంది నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించున్నారు. అలాగే సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి ఉన్నటువంటి ఆఫీసులు ఏవైతే ఉన్నాయో అలాంటి ఒక 3 ఆఫీసులు లైసెన్స్ లేకుండా నడుపుతుండడంతో ఒక 3 వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. దాంతోపాటుగా లైసెన్స్ లేకుండా దుకాణాలు నడుపుతున్నటువంటి మరొక 6గురిని కూడా అదుపులో తీసుకున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. జహరా ప్రాంతం నుంచి నర్సులను తీసుకెళ్తున్నటువంటి ఒక వాహనానికి జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో ఆ వాహనం నడుపుతున్న డ్రైవర్ ప్రాణాలు కోల్పోయాడు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే జహరా ప్రాంతం నుంచి కొంతమంది నర్సుల్ని, అది హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది నర్సులు ఉన్నారు. అలాగే ప్రైవేట్ క్లినిక్ అయినటువంటి దామర్ హాస్పిటల్లో పనిచేసినటువంటి కొంతమంది నర్సులు ఉన్నారు. వారిని ఒక వెహికల్ నుంచి జహరా నుంచి అబ్బాసీకి తీసుకెళ్తున్నాడు ఒక డ్రైవర్. అయితే వెళ్తున్నటువంటి మార్గ మధ్యంలో ఆ వెహికల్ పంచర్ అవడంతో ఆ టైర్ను మార్చడం కోసం అనేసి అతను వెహికల్ దిగి టైర్ మారుస్తున్నటువంటి క్రమంలో వెనక నుంచి శ్రీలంకకు సంబంధించిన ఒక వ్యక్తి నడుపుతున్నటువంటి వెహికల్ వచ్చి ఈ వెహికల్ని ఢీకొనడంతో టైర్ మారుస్తున్నటువంటి ఆ డ్రైవర్ అతను వచ్చి మన తమిళనాడుకి చెందినటువంటి అతను, సో తమిళనాడుకి సంబంధించిన డ్రైవర్ అక్కడికక్కడికే ప్రాణాలు కోల్పోయాడు. అయితే ఆ వెహికల్లో ఉన్నటువంటి నర్సులు ఎవరైతే ఉన్నారో ఆ 5గురు కూడా స్వల్ప గాయాలైనట్టు తెలియజేస్తున్నారు. వారిని దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి చికిత్స కోసం అని చెప్పేసి తరలించినట్టు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈ తమిళనాడుకి సంబంధించినటువంటి డ్రైవర్ అనుకోనటువంటి ప్రమాదం కారణంగా ప్రాణాలు కోల్పోయాడు. అది ఎవరైనా ఊహిస్తారో చెప్పండి. వెళ్తుండి ఏదైనా వెహికల్ని ఇతను ఢీకొన్నా, లేదంటే వెనక నుంచి ఇతను వెళ్తున్నప్పుడు ఢీకొన్నా అది వేరే సంగతి. ఇతను రోడ్డు సైడ్ వెహికల్ ఆపి పంచర్ అవడంతో టైర్ మార్చడానికి ట్రై చేస్తున్నటువంటి క్రమంలో ఇంకొక వెహికల్ వచ్చి ఢీకొనడం. సో ఇది చాలా బాధాకరం. ఏదైనప్పటికీ ఆయన యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. జనరల్గా మనం వెహికల్ పార్క్ చేసేటప్పుడు ఎక్కడైతే ఖాళీ ప్లేస్ ఉంటుందో అక్కడ చూసి మనం పార్క్ చేస్తుంటాం. ముఖ్యంగా మాల్స్ దగ్గర కానీ అలాగే పార్కింగ్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అలాంటి చోట్ల పార్క్ చేస్తూ ఉంటాం మనం జనరల్గా. అయితే ఆ పార్క్ చేసేటప్పుడు ఆ స్థలం అనేటువంటిది ఎవరికి కేటాయించింది, జనరల్ పార్కింగ్గా లేదంటే వికలాంగుల కోసం కేటాయించిందా అనేటువంటిది మనం తప్పనిసరిగా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు, తప్పనిసరిగా మీరు ఈ వెహికల్ పార్క్ చేసేటప్పుడు గమనించండి. ఒకవేళ వికలాంగులకు కేటాయించినటువంటి పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉంటుందో ఆ ప్లేస్లో కనుక మీరు మీ వెహికల్ని పార్క్ చేసినట్లయితే మీకు 1 నెల జైలు శిక్ష లేదంటే 100 దినారుల జరిమానా ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. కాబట్టి మీ వెహికల్ని పార్క్ చేసేటప్పుడు జనరల్ పార్కింగ్లో పార్క్ చేస్తున్నారా లేదంటే వికలాంగులకు కేటాయించినటువంటి పార్కింగ్లో మీ వెహికల్ని పార్క్ చేస్తున్నారా గమనించండి. లేదంటే మీరు 100 దినాలు జోబీలో అయితే కనుక రెడీగా పెట్టుకోండి. కువైట్లో ప్రస్తుతానికి చలి తీవ్రత కనుక చాలా ఎక్కువగా ఉంది. రానున్న ఒక 4-5 రోజుల పాటు ఇలాగే కొనసాగడానికి కనుక అవకాశం ఉంది. దాని తర్వాత ఏమిటి పరిస్థితి అంటే క్రమంగా తగ్గడానికి అయితే కనుక అవకాశాలు ఉన్నాయి. కాకపోతే తగ్గుతాయా మళ్ళీ పెరుగుతాయా అనే దాని గురించి అప్పుడు మనకు తెలియచ్చు. కానీ ఒక వారంలో మనం చూసుకున్నట్లయితే కొద్దిగా చలి తీవ్రత కనుక ఇప్పుడు ఎలా ఉందో అలాగే కొనసాగడానికి అవకాశం ఉంది. అయితే కువైట్కి సంబంధించిన ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు నవంబరు డిసెంబర్తో పోలిస్తే జనవరిలో ఈ శీతాకాలంలో వచ్చేటువంటి వ్యాధులు ఏవైతే ఉంటాయో అవి కొద్దిగా ఎక్కువ అయినట్లు తెలియజేస్తున్నారు. అంటే సీజనల్ ఇన్ఫ్లుయెంజా కానీ, జలుబు కానీ, అలాగే కొన్ని రకాలైనటువంటి వైరస్ల ద్వారా వచ్చేటువంటి వ్యాధులు కానీ ఇవన్నీ కూడా నవంబర్ డిసెంబర్తో పోలిస్తే జనవరిలో ఎక్కువైనట్టు తెలియజేస్తున్నారు. అలాగే కరోనా కేసులు కూడా ఒక 40 కేసులు అయితే కనుక నమోదైనట్లు తెలియజేస్తున్నారు. అయితే ఎవరు కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ కూడా జనరల్గా వచ్చేటువంటివి. వాటికి ప్రస్తుతానికి హాస్పిటల్స్లో అయితే కనుక ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ప్రాబ్లం అయితే కనుక ఏమీ లేదు. కాకపోతే తగినటువంటి జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి కువైట్ వ్యాప్తంగా ఒక 800 నుంచి 1200 మంది అయితే కనుక హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంట, వివిధ గవర్నరేట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్లో. వాళ్ళు ఎక్కువ శాతం మంది ఈ సీజనల్గా వచ్చేటువంటి జలుబు, ఇన్ఫ్లుయెంజా, అలాగే కరోనా ఇలాంటి వాటితో బాధపడుతున్న వాళ్ళు. సో వాళ్ళందరూ కూడా ప్రస్తుతానికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, అందరూ కోలుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు తప్ప ఎవరికైనా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే చలి కారణంగా, ఈ చలి తీవ్రత కారణంగా ఈ జబ్బులు అనేవి కామన్గా వస్తుంటాయి. కాబట్టి మీరు కూడా కొద్దిగా జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి. చలిని తట్టుకోవడానికి ఏవైతే మార్గాలు ఉంటాయో వాటిని అవలంబించండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే మీకు ఏదైనా సరే ఇబ్బందిగా ఉన్నట్టయితే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ ఏదైనా తీసుకోండి అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్లోని సాల్మి రోడ్లో అగ్ని ప్రమాదం కారణంగా కొన్ని ట్రక్కులు అగ్నికి ఆహుతాయి. అయితే ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకుని ఆ మంటలను అయితే అదుపులో తీసుకొచ్చారు. అయితే అగ్నిమాపక శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు అక్కడ ఎలాంటి ప్రాణ నష్టం కానీ గాయాలు కానీ జరగలేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాకపోతే ట్రక్కులు మాత్రం బాగా కాలిపోయాయి. సో మీరు వాటికి సంబంధించిన ఫోటోలు కూడా వీడియోలో చూపిస్తున్నాను, మీకు డిస్ప్లే అయితే ఉన్నాయి, ఆ ఫోటోలు కూడా మీరు గమనించవచ్చు. ఒక వెహికల్లో చెలరేగినటువంటి మంటల కారణంగా అవి ఒక వెహికల్ నుంచి ఇంకొక వెహికల్కి, ఇంకొక వెహికల్ నుంచి ఇంకొక వెహికల్కి, అలాగా అక్కడ ఉన్నటువంటి ట్రక్కులు ఏవైతున్నాయో అన్ని ట్రక్కులు కూడా అగ్నికి ఆహుతి అయిపోయాయి.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి హవల్లి ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఆవిడకి పని కావాలని చెప్పేసి మెసేజ్ పెట్టడం జరిగింది kuwait వాళ్ళ ఇంట్లో పని చేయడానికి. అయితే ఆవిడ తనాదుల పైన వస్తారంట. అకామ మార్చుకొని ఎక్కడైనా సరే kuwait వాళ్ళ ఇంట్లో పని ఇస్తామని అడుగుంటే చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాబట్టి మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే ఇంట్లో పనిచేయడానికి ఏదైనా వేకెన్సీ ఉండి అది కూడా అకామ మార్చుకుంటాము అని అడుగుంటే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి హవల్లి ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఆవిడకి కూడా పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఆవిడ కూడా తనాదుల పైన అయితే కనుక వస్తారంట. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే తనాదుల పైన వచ్చేటువంటి వాళ్ళకి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే ఇంట్లో పనిచేయడానికి, అది క్లీనింగ్ పని కావచ్చు, వంట పని కావచ్చు, ఇలాంటి వేకెన్సీలు ఏదైనా ఉన్నట్లయితే మీకు డిస్ప్లే నేను వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అలాగే ఫ్రెండ్స్, మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ ఏదైనా వేకెన్సీలు ఉంటే అవి కూడా మనకి తెలియచేయండి, మనకి మెసేజ్ పెట్టండి. అదే సమాచారం మనం వీడియోలో అందిద్దాం. దాని ద్వారా ఎవరైతే ఉపాధి లేక ప్రస్తుతానికి ఇబ్బంది పడుతుంటారో అలాంటి వారికి మనం ఈ సమాచారం అందించడం ద్వారా వాళ్ళకి కొద్దిగా ఉపాధి దొరకడానికి అవకాశాలు ఉంటాయి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే మనీ ఎక్స్చేంజ్ ధరలు మాత్రం కొద్దిగా తగ్గుతూ వస్తున్నాయి. ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 268 రూపాయల 81 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధరలు మాత్రం క్రమంగా పెరుగుతూ వస్తున్నాయి గత 4-5 రోజులుగా. మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 750 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 482 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. ఫ్రెండ్స్, మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అక్కడ అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.